హాయ్ అండి. మొన్న రథసప్తమి రోజు మా యోగా బ్యాచ్ అందరం కలిసి కొండకెళ్ళామన్నమాట. అక్కడ వాహనాలన్నీ చూడాలన్న ఉద్దేశంతో మార్నింగే బయలుదేరి వెళ్ళిపోయాము. అవన్నీ మీకు లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే అన్ని వాహనాలు చూసిన తర్వాత అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ వాల్ మీద ఇలా అన్నీ ఉంటాయి కదా, అందరికీ తెలిసింది. నల్లమల అడవిలో ఉన్నటువంటి main main temples. First Venkateswara స్వామితో స్టార్ట్ అయ్యి తర్వాత అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి, తర్వాత యాగంటి, తర్వాత ఇష్టకామేశ్వరి దేవి, తర్వాత శ్రీశైలంలో మల్లికార్జున స్వామి. వీటిల్లో నేను యాగంటి ఇష్టకామేశ్వరి దేవి గుడి చూడలేదన్నమాట. ఇవైతే చూడాలి, ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఇష్టకామేశ్వరి దేవి మీద ఇప్పటికీ మనము తిలకం అదే బొట్టు పెడితే ఆ నుదురు అనేది మనకు తగులుతుందన్నమాట మెత్తగా. అది అందరూ చెప్తూ ఉంటారు. దానికోసం అయితే నేను చాలా ఎక్సైట్మెంట్గా ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వెళ్ళాలి దర్శనం చేసుకోవాలన్న అన్న విషయంలో. తర్వాత అది పక్కన పెట్టేస్తే తర్వాత భోజనానికి వెళ్ళాము. భోజనానికి ఎప్పుడు వెళ్తాం, ప్రతి ఇయర్ ఎప్పుడు కొండకి వెళ్ళినా మ్యాక్సిమం ఆ ఫ్రీ మీల్స్కి అయితే అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళి భోంచేసే వస్తామండి. ఇక్కడ ఏంటంటే ఎవరికి ఎంత కావాలో అంత మాత్రమే పెట్టించుకోండి. మొన్న అయితే నేను చూశానండి స్వయంగా, ఆ పెరుగన్నం అయితే ఎంత వదిలేస్తారేమో, నాకు మనసుకు చాలా బాధ అనిపించింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, సో ఎంత కావాలో అంతే పెట్టించుకోండి. వాళ్ళు మళ్ళీ అడిగినా పెడతారు, దాంట్లో ఏమీ తప్పుగా అయితే వాళ్ళు ఏమనుకోరు, వాళ్ళైతే బాగా వడ్డిస్తారనమాట. ఎవరిని కసురుకోవడం కానీ అట్లా ఏమీ ఉండదు. ఎంత కావాలంటే అంతే పెట్టించుకోండి, అంత మాత్రమే తినండి, వేస్ట్ చేయకండి. వేడి వేడిగా అరిటాకులో సాంబార్ రైస్, పిక్కెళ్ళు, పచ్చడి పెట్టారండి, కర్డ్ రైస్ పెట్టారు. చాలా అంటే చాలా నీట్నెస్గా మెయింటైన్ చేస్తారు ప్రతిదీ. సరౌండింగ్స్ కానీ, పెట్టే విధానం కానీ, కింద నీట్నెస్ కానీ, వాటర్ కానీ అన్నీ మెయింటైన్ చేస్తారు. చాలా బాగుంటుంది. ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి భోంచేయండి. Thank you, thank you friends, bye.